అసలు పంచజన్యం అంటే ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. శ్రీకృష్ణుడు ధరించే శంఖం పంచజన్యం. ఈ పంచజన్యం విశిష్టత ఏమిటంటే ఒక్క శంఖంలో మరో 4 శంఖాలుంటాయి. సాధారణంగా 1000 శంఖాల్లో ఒకటి మాత్రమే దక్షిణవర్త శంఖం ఉద్భవిస్తుంది. వాటిలో ఒక శంఖం గోమడి శంఖం. 100 లక్షల కోమడి శంఖాల్లో ఒక శంఖం పంచజన్య శంఖంగా ఆవిర్భవిస్తుంది. అటువంటి పవిత్రమైన శంఖాన్ని దర్శించడమే పరమ పవిత్రమని పురాణాలు తెలుపబడింది. అటువంటి శంఖం మీరు ఇక్కడే దర్శించండి. ఆ పంచజన్యం యొక్క అద్భుతం ఏంటంటే ఒక పెద్ద శంఖంలో 4 చిన్న శంఖాలు కనిపిస్తాయి. ఈ రకమైన మహిమానిత్యమైన పంచజన్య శంఖం దర్శించాలంటే మైసూరులోని చాముండేశ్వరి దేవి ఆలయంలో ఉంది. ఈ శంఖాన్ని మైసూరు సంస్థానాధీశులు చాముండేశ్వరి దేవికి కానుకగా సమర్పించారు. అమ్మవారికి ఆరాధనలో, విశేషమైన ఉత్సవాలలో ఈ విశేష శంఖాన్ని ఉపయోగిస్తుంటారు. ఇటువంటి మహిమానిత్యమైన పంచజన్య శంఖాన్ని చూసిన, దర్శించుకున్న మన జన్మ పరిపూర్ణమైనట్లే.